ಿಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಗಾರಿಗೆ ಡಾಕ್ಟರ್ ಬಿ ಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಗಾರಿಗೆ ಅಂಬೇಡ್ಕರ್ ಕ್ರಮ ದಾಡುಗಡೆ ಅಂಬೇಡ್ಕರ್ ದಾಳಿ అంబర్ కిలో కిలో పైన దాడులు చేసిన వారు వెంటనే அம்பேட அம்பேத்கர் டிடிபி குண்டால டிஷாத்திர டிஷாலு अंबेदकर भारत राज्गनि డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విజయవాడ మహానగరంలో మరి గత ప్రభుత్వం మన మాజీ ముఖ్యమంత్రి వరిలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి ప్రతిష్ఠించడం జరిగింది మరి అలాంటి విగ్రహాన్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి అధికారుల కనుసైగల్లో మరి దానికి సంబంధించిన శిలాఫలకాన్ని ధ్వంసం చేయడము మేము దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం నిజంగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించి మరి ఈరోజు భారతదేశంలో మరి నూట నలభై కోట్ల మంది ఇంత స్వేచ్ఛాయుతంగా జీవనం కొనసాగిస్తున్నారంటే మరి ఈరోజు అనేక భాషలు మాట్లాడేవాళ్ళు అనేక కులాల వాళ్ళందరూ కూడా ఒక సోదర భావంతో ముందుకు వెళ్తున్నారంటే మరి ఆ రాజ్యాంగం వల్ల రాజ్యాంగం వల్లనే అని చెప్పి కూడా మనం అందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది మరి ఈరోజు అంబేద్కర్ గారి మీద దాడి మరి ఈరోజు రాజ్యాంగం మీద దాడి అని చెప్పి మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి ఈరోజు ప్రతి ఒక్కరూ దీన్ని ఒక బ్లాక్ డేగా వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఈరోజు ఎంతో మరి ఈరోజు అందరి అందరు కూడా ఎందుకంటే ఒక దళిత నాయకుడనే కాకుండా మరి అన్ని వర్గాలకు ఈరోజు ఆయన నాయకుడు మరి అలాంటి నాయకున్ని మరి గత ప్రభుత్వము మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మరి ఏదైతే విజయవాడలో మరి నూట ఇరవై ఐదు అడుగుల మరి విగ్రహాన్ని ప్రతిష్ఠి ప్రతిష్ఠిస్తామని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మరి ఐదేళ్ల కాలంలో మరి ఎక్కడో మాలుమూల ప్రాంతంలో మరి ఎక్కడ కూడా మరి అక్కడ ప్రతిష్ఠిస్తామని చెప్పేసి కూడా ఐదేళ్ల కాలంలో మరి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదు అని మనందరికీ కూడా తెలిసిన విషయమే మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మరి దేశంలోనే అతిపెద్ద విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి అది కూడా అంబేద్కర్ గారి స్థానము ఏదో ఊరి చివరిలో కాదు మరి అంబేద్కర్ గారు మరి కడ ఏదైతే విజయవాడ నడిబడ్డులో ఉండాలని చెప్పి మరి విజయవాడ నడిబడ్డులో మరి సుమారుగా ఇరవై ఎకరాల స్థలంలో మరి ఈరోజు ఆ విగ్రహాన్ని నిర్మించడం జరిగింది మరి నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు దేశానికి అది ఆదర్శంగా నిలవడం జరిగింది మళ్ళీ అలాంటి విగ్రహంపై దాడి చేయడం అనేది మరి అమానుషమైన చర్య అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఎవరైతే మరి ఈ చర్యకు పాల్పడ్డారో మరి అధికారులు కొడవలు తీసుకొచ్చి అధికారుల పర్యవేక్షణలో మరి లైట్లు ఆర్పేసి మరి కత్తులతో మరి కొడవళ్లతో మరి ఆ ఏదైతే శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది కులాల ఖచ్చితంగా మతాల ఖచ్చితంగా వర్గాల ఖచ్చితంగా పార్టీల ఖచ్చితంగా కూడా అందరు కూడా దాన్ని వ్యతిరేక దానికి ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఇవాళ ఏదైతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా మీరు ఈ ప్రజానికానికి ఆంధ్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది మరి దళితులకు సమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది బీసీలకు సమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది ఎస్సీలకు సమాపణ చెప్పాల్సిన ఉంది ఎస్టీలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది మైనార్టీలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పటి వరకు అలాంటి దుశ్చర్య జరిగిన ఇన్ని రెండు రోజులు అవుతున్నా కూడా మరి ఈనాటికి కూడా ముఖ్యమంత్రి గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా ఖండించని పాపాన పోలేదు మరి ఈరోజు జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు నోరు వెద మెదపని పరిస్థితి ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తుంది నేను ప్రశ్నిస్తానని చెప్పిన నాయకుడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము మరి ఇంత ఘోర అవమానం మరి భార ఏదైతే భారత రత్న మరి ఏదైతే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జరిగితే కూడా మరి ఎవరు కూడా స్పంది స్పందించిన పరిస్థితి లేదు మరి ఇలాంటి పరిస్థితిలో అన్ని రాజకీయ పార్టీలు ఖచ్చితంగా దీన్ని ఉద్యమించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దీన్ని వెంటనే ఎవరైతే ఈ దుశ్చర్యను పాల్పడ్డారో వాళ్ళను అరెస్ట్ చేయకపోతే ఖచ్చితంగా రాబో రోజుల్లో ఒక పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను